గొంతేరు డ్రైన్ తవ్వకాలను రైతులు అడ్డుకున్నారు. మొగల్తూరు పంచాయతీ గరువు పల్లవపాలెంకు చెందిన పలువురు పేద మత్స్యకారులకు గ్రామంలోని గొంతేరు డ్రైన్ అవతల భాగం ముత్యాలపల్లి రెవెన్యూ పరిధిలో డ్రైన్ను ఆనుకుని భూములున్నాయి.
ఈ డ్రైన్ తవ్వకాలకు సంబంధించి ముత్యాపల్లి రెవెన్యూ పరిధిలో రెండు వేల పదమూడులో నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సుమారు నలభై ఐదు ఎకరాల భూసేకరణ చేశారు. ఈ భూసేకరణలో భూములు కోల్పోయిన రైతులకు ఎకరాకు పన్నెండు పాయింట్ ఐదు సున్నా లక్షల పరిహారం అందించేలా ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఈ భూములు కోల్పోయిన వారిలో సుమారు పదిహేను ఎకరాలకు సంబంధించి ఇరవై నాలుగు మంది రైతులకు నాటి నుంచి నేటి వరకు నష్టపరిహారం చెల్లించలేదు. అయితే భూములు కోల్పోయిన రైతుల ఆందోళనలతో సుమారు మూడు సంవత్సరాల క్రితం డ్రైన్ తవ్వకాలు మాత్రం ప్రభుత్వం డబ్బులిచ్చిన భూముల్లో మాత్రమే తవ్వకాలు పూర్తి చేసి డబ్బులివ్వని భూములను తవ్వకుండా వదిలేశారు. పదిహేను ఎకరాలకు సంబంధించి రైతులు నష్టపరిహారం కోసం జిల్లా కలెక్టర్, డ్రైనేజీ అధికారుల చుట్టూ తిరిగినా వీరికి నేటికి పరిహారం అందలేదు. కోల్పోయిన రైతుల ఆందోళనలతో సుమారు పదిహేను ఎకరాలకు సంబంధించి రైతులు బుధవారం డ్రైన్ తవ్వకాలు నష్టపరిహారం అందని భూములను తవ్వుతుండటంతో రైతులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా రైతులు మోకా శ్రీనివాస్, వెంకటరాజు, అద్దంకి మల్లికార్జునరావు, కొల్లాటి బాబురావు, బర్రి వీరాస్వామి, మామిడిశెట్టి సత్యనారాయణలు మాట్లాడారు.
అనుకున్న భూములు నూట ఐదు మంది రైతులు ఉన్నారు. రైతులు అనుకుండి ఇప్పుడు అప్పట్లో రెండు వేల పదిహేను పదహారు దాంట్లో అప్పుడు తవ్వకంలో కొంతమందికి నూ ఎనభై ఐదు మందికి ఎనభై మందికి ఎంత అమౌంట్ ఇచ్చారు, ఎనభై ఎనభై ఏడు మందికి అమౌంట్ ఇచ్చారు. ఇంకా ఇరవై ఏడు మందికి ఇరవై ఆరు మందికి అమౌంట్ ఇంకా పడలేదు. అయితే ఇప్పుడు అమౌంట్ పడలేదు కాబట్టి కొంతవరకు తవ్వు ఆపే ఇప్పుడు తవ్వు ఆపేస్తామని, ఇప్పుడు అమౌంట్ పడితే తవ్వు తవ్వనిస్తాం, లేదంటే ఆపేస్తామని కోరుకుంటూ ప్రభుత్వం వాళ్ళు వెంటనే నష్టపరిహారం వెంటనే చెల్లించాలని కోరుకుంటున్నాం. అండ్ మేము రైతులు అందరూ ఏకమయ్యి మొగల్తూరు ఎంఆర్ఓ ఆఫీస్కి, నరసాపురం ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళామండి. రైతులు అందరూ వెళ్తే మాకు మాకు వినతి పత్రం ఇచ్చాము. మేము రైతుల నుంచి వినతి పత్రం ఇస్తే మాకు ఎటువంటి స్పందన మాకేమీ ఇవ్వలేదు. డీజిల్ తవ్వకాలు, క్లీన్ తవ్వకాలను ఆపేసాము, నిలిపేసాము. మాకు ప్రభుత్వం వెంటనే మాకు నష్టపరిహారం చెల్లించిన తర్వాత మీరు అందరూ తవ్వకాలు మొదలెట్టుకోవాలని కోరుతున్నామండి.
రెండు వేల పదిహేను గొంతు ప్రభుత్వం వారు గొంతు ట్రైన్ కోసం నూట ఐదు మంది రైతులు పొలాలను తీసుకున్నారు. నూట ఐదు మంది పొలాల రైతులకి నష్టపరిహారంగా ఎకరానికి పన్నెండు లక్షల యాభై వేలు కాడికి ప్రభుత్వం నిర్ణయించింది. నిర్ణయించి ఈ రోజున ఎకరానికి పన్నెండు లక్షల యాభై వేలు కాడికి నిర్ణయించి కొంతమంది రైతులకి అమౌంట్లు ఇవ్వడం జరిగింది. కానీ మిగతా ఇరవై ఆరు మంది రైతులకి ఈ అమౌంట్లు ఇవ్వడం ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి గొంతేరు డ్రైన్ నిమిత్తం పనుల్ని ప్రభుత్వం వారు ఈ అమౌంట్లు క్లియర్ చేయకుండా మన గొంతేరు నిమిత్తం నష్టపరిహారం చెల్లించకుండా ఈ తవ్వించడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఎంఆర్ఓ గారికి నెక్స్ట్ వచ్చేసి ఆర్డీఓ ఆఫీస్ గారికి అన్నీ తిరుగుతున్నాం. ఇప్పటికి మాకు స్పందన లేదు. ప్రభుత్వం వారు వెంటనే మాకు నష్టపరిహారం చెల్లించి మా భూమికి మాకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.